ఓం నమః శివాయ. భారతదేశ ఆధ్యాత్మిక రాజధాని జ్యోతిర్లింగ క్షేత్రం శక్తిపీఠం అన్నపూర్ణ విశాలాక్షి సమేత శ్రీ విశ్వనాథుని దివ్య సన్నిధి వారణాసి కాశీక్షేత్రంలో పరమ పవిత్రమైనటువంటి గంగా నది పుష్కరాల సందర్భంగా సదాచార సంపన్నుల కోసం ధార్మిక సేవ కోసం ఏర్పాటైన బ్రహ్మస్వభవనం ట్రస్ట్ 1,00,000 మందికి మహా అన్న సమారాధన క్రతువును నిర్వహిస్తోంది. గంగా పుష్కరాల సందర్భంగా దేశంలోని వేర్వేరు ప్రాంతాల నుంచి విచ్చేసే ఆస్తిక మహాశయులందరికీ బ్రహ్మస్వభవనం ట్రస్ట్ ప్రాంగణంలో మడితో శుచిగా శుభ్రంగా షడ్రసోపేతమైనటువంటి భోజన ప్రసాదాన్ని అందించాలని అందుకు తగిన ఏర్పాట్లను బ్రహ్మస్వభవనం ట్రస్టు నిర్వహిస్తోంది. మా గురువుగారు బ్రహ్మస్వభవనం ట్రస్టు వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ మాడుగుల మాణిక్య సోమయాజులు గారు విద్వదాహితాగ్ని. వారు పూర్వాశ్రమంలో బ్రహ్మానంద తీర్థులుగా పరమపదం చెందిన తర్వాత వారి ఆకాంక్ష, వారి యొక్క సంకల్పంతో ఇవాళ బ్రహ్మస్వభవనం ట్రస్టులో యతీశ్వరులు, సాధువులు, సదాచార సంపన్నులు, బ్రాహ్మణోత్తములు, వేద పండితులు, ఇంకా కాశీలో ఒక నిష్ఠగా ఒక దీక్షగా ఉండడానికి విచ్చేసే ఆస్తికులందరి కోసం బ్రహ్మస్వభవనం ట్రస్టు వసతి భోజన సౌకర్యాలను ఏర్పాటు చేయడమే లక్ష్యంగా తదనుగుణమైనటువంటి కార్యాచరణను నిర్వర్తిస్తోంది. ప్రధానంగా రాబోయే ఏప్రిల్ 22 నుంచి మే 3 దాకా జరగనున్న పవిత్ర గంగానది పుష్కరాల సందర్భంగా ఇదే బ్రహ్మస్వభవనం ట్రస్టు ప్రాంగణంలో 1,00,000 మందికి మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించబోతూ ఉన్నాం. ఈ ఉత్కృష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి కాశీలో జరగబోతున్న మహా అన్న సమారాధన కార్యక్రమానికి వదాన్యులైనటువంటి ప్రతి ఒక్కరూ భాగస్వాములై తమ వంతుగా ఈ బృహత్తర కార్యక్రమానికి చేయూతనందించాల్సిందిగా బ్రహ్మస్వభవనం ట్రస్ట్ సవినయంగా ప్రార్థిస్తోంది. కాశీకి విచ్చేసే పవిత్ర గంగా నది స్నానానికి విచ్చేసే ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మస్వభవనం ట్రస్టు ఆవరణలో పవిత్రమైనటువంటి అన్నప్రసాద వితరణలో పాల్గొని ఆ విశ్వనాథుని ప్రసాదంగా అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.